Hi everyone, welcome back to our channel Srigiri arts. మన ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే అరబిక్ మెహందీ క్లాస్ అయితే జరుగుతున్నాయి. అయితే నేను arabic mehndi classes mehndi class thirty నుంచి అయితే స్టార్ట్ చేశాను. అయితే మెహందీ క్లాస్ టూలోనేమో అంటే అంటే క్లాస్ టూ క్లాస్ త్రీ అని రాశాను కదా ఇక్కడ. అంటే ఏంటంటే అరబిక్ క్లాస్ టూ త్రీ అంటే mehndi class thirty one thirty టూలో ఏం చెప్పానంటే మెహందీ యొక్క అంటే అరబిక్ మెహందీ షేప్స్, అదేవిధంగా ఫ్లవర్స్ని ఎలా గీయాలైతే చెప్పాను. ఇప్పుడు ఆ రెండింటిని కలిపి మనం ఒక డిజైన్ ఎలా క్రియేట్ చేయాలైతే మీకైతే నేర్పిస్తున్నాను. మీరు మాత్రం రెగ్యులర్గా ఫాలో అయితే మాత్రం ఈజీగా మెహందీ అయితే నేర్చుకుంటారు. మీరు నేను చెప్పే ప్రతి ఒక్క క్లాస్ మాత్రం ప్రాక్టీస్ చేసి ఉంటేనే మీకు ఈజీగా అయితే వస్తుంది. ఇప్పుడు మాత్రం ఈ నేను నేర్పించిన క్లాస్లో ఫ్లవర్స్ ఎలా గీయాలనేది నేను ఆల్రెడీ అయితే చే చూపించాను. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా అయితే స్పైరల్ గీసుకొని వాటికి హంసించుకొని పెటల్స్ గీసుకోవాలని అయితే నేను ఆల్రెడీ చెప్పాను. ఈ విధంగా ఫ్లవర్ని అయితే గీసుకున్నాం. అయితే థర్టీ వన్ క్లాస్లో అయితే నేను షేప్స్ అయితే చూపించాను. ఆ షేప్స్ని ఎలా గీయాలని అయితే మీకు అయితే వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. అయితే మీరు క్లాస్ ఇప్పుడు ఈ డిజైన్ ప్రాక్టీస్ చేసే ముందు ఏం చేస్తారంటే బిఫోర్ చెప్పిన thirty one class thirty two class పేపర్స్ని పక్క పక్కన పెట్టుకొని వాటిని చూస్తూ మీరు డిజైన్ అయితే గీసారంటే మాత్రం ఈజీగా అయితే వస్తుంది. ఇప్పుడు మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. అయితే మీరు ఏం చేస్తారంటే ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే బిఫోర్ ఉన్న క్లాసుని మాత్రం బాగా ప్రాక్టీస్ అయితే చేయాలి. ముందు ఈ క్లాసుని మనకు రావాలంటే బిఫోర్ ఉన్న ముందు క్లాసెస్ మాత్రం మనకు వస్తేనే ఈ ముందు ఈ క్లాసెస్ అయితే వస్తాయి. అందుకే మనం ఈ క్లాసు నేర్చుకునే ముందు బిఫోర్ ఉన్న క్లాసెస్ మాత్రం ప్రాక్టీస్ అయితే అయిపోయితే ఉండాలి. ఇప్పుడు ఆ విధంగా ప్రాక్టీస్ చేసిన తర్వాత ఈ నెక్స్ట్ ఏం చేశాను, ఫ్లవర్ ఫ్లవర్స్లోనే డిఫరెంట్ టైప్స్ చూపించారు. కింద గీసింది ఒక ఫ్లవర్, ఇప్పుడు సెకండ్ టైం గీసింది ఇంకొక ఫ్లవర్. ఏం లేదు, ఈ అరబిక్ మెహందీలో ఫ్లవర్స్ని యూజ్ చేసుకుంటూ అదేవిధంగా ఈ షేప్స్ని యూజ్ చేసుకుంటూ డిజైన్ని క్రియేట్ చేయడమే. ఈ డి షేప్స్ ఉన్నాయి కదా, మ్యాంగో షేప్ అని చెప్పాను కదా, ఇందులో ఫిల్లింగ్ చేయడానికి మాత్రం రకరకాల డిజైన్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వాటిల్లో ఫిల్అప్స్ ఎలా చేయాలి, అదేవిధంగా ఫ్లవర్స్ని ఎలా షేడింగ్ చేయాలి అనేది మాత్రం నెక్స్ట్ క్లాసెస్లో అయితే నేర్పిస్తాను. అదేవిధంగా కొంతమంది అయితే అడుగుతున్నారు, మేడం ఎలా ప్రాక్టీస్ చేయాలని అడుగుతున్నారు. నెక్స్ట్ క్లాసెస్లో ప్రాక్టీస్ కూడా ఎలా చేయాలనేది కూడా మీకైతే నేర్పిస్తాను. ఎందుకంటే మనం నేర్చుకున్న దాన్ని ఇప్పుడు టూ క్లా త్రీ క్లాసెస్ అయితే అయిపోయినాయి. ఫస్ట్ క్లాస్లో బేసిక్స్ చెప్పాను, సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్లో మాత్రం షేప్స్ అదేవిధంగా ఫ్లవర్స్ చెప్పాను. వాటితో మనం డిజైన్ ఎలా క్రియేట్ చేయాలో అయితే నేర్పిస్తున్నాను. ఇప్పుడైతే ఇప్పుడు మీరు చూసారు కదా, ఇది నేను ఏ క్లాస్ చెప్పాను, మెహందీ క్లాస్ త్రీలో చెప్పాయి కదా, ఈ షేప్నే కదా మనం ఇక్కడ యూజ్ చేసింది. నెక్స్ట్ ఈ షేప్ని మనం యూజ్ చేసైతే డిజైన్ అయితే క్రియేట్ చేయడమే. ఏం లేదు, ఆల్టర్నేటివ్గా ఫ్లవర్స్ని పెట్టుకొని ఆల్టర్నేటివ్గా మనం ఈ షేప్స్ని గీసుకొని కలుపుకుంటూ మన డిజైన్ని క్రియేట్ చేయడమే. ఏమీ లేదు, మీరు మంచిగా ప్రాక్టీస్ చేస్తే మాత్రం కంపల్సరీ మెహందీ గీయడం అయితే వస్తుంది. మీరు ఈ విధంగా అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. ఇప్పుడు నేను ఈ డిజైన్లో త్రీ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ని అయితే యూజ్ చేశాను, అదేవిధంగా టూ షేప్స్ని అయితే యూజ్ చేశాను. ఈ విధంగా అయితే మీరు ప్రాక్టీస్ చేస్తే డిజైన్ క్రియేట్ చేయడం అయితే వస్తుంది. ఈ డిజైన్ మీరు ఒకసారి హ్యాండ్ మీద పెట్టి చూస్తే మీకే అర్థమవుతుంది, చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. నెక్స్ట్ ప్రాక్టీస్ క్లాస్ ఎలా చేయాలో కూడా మీకు చెప్తాను. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే డిజైన్ అయితే ఉంది. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.